సింహరాశి వారికి చైత్రమాస అమావాస్య సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. సింహరాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయనగా మఖా నక్షత్రంలోని 4 పాదాలు, పుబ్బా నక్షత్రంలోని 4 పాదాలు, ఉత్తరా నక్షత్రంలో ఒక పాదం కలిపితే సింహరాశి. చాలామందికి డేటా బర్త్లో లేనటువంటి వారికి పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మా, మీ, ము, మే, మో, టా, టీ, టు, టే అక్షరాల వారు సింహరాశి జాతకులే. సింహరాశి యొక్క అధిపతి రవి. వీరికి 12 సంవత్సరాల తర్వాత రాజ్యస్థానంలోకి గురువు రావడం వీరికి యోగదాయకం అని చెప్పి గమనించగలగాలి. రెండవ స్థానంలో కేతు, ఏడవ స్థానంలో శని భగవానుడు, అష్టమంలో కుజుడు కుజదోషము, అష్టమంలోనే బుధుడు, అష్టమంలోనే రాహు, భాగ్యస్థానంలో రవి శుక్ర సంచార స్థితి, రాజ్యస్థానంలో గురు సంచార స్థితి ఉన్నప్పుడు దృఢమైన స్థిరమైన సంకల్పం కలిగిన వారు నిత్యం తేజవంతంగా నవ్వుతూ ఉంటూ ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ఆరోగ్య సలహాలు సూచనలు ఇస్తూ ఆరోగ్యాన్ని పాటిస్తూ అందరికీ ఆదర్శప్రాయమైనటువంటి జీవితం ఎవరయ్యా అంటే సింహరాశి జాతకులు. అంటే 10,000 మంది ఉన్నారంటే అక్కడ ఒకరో ఇద్దరో మాత్రమే సింహరాశి జాతకులు ఉంటారు. అందుకే వీళ్ళు చూడండి, ఆర్డీఓ, ఎంఆర్ఓ, కలెక్టరేట్, సెక్రటరేట్లో పనిచేయడం, రాజకీయవేత్తలు, సలహాదారులు, సూత్రధారులు సింహరాశి జాతకులే. అందుకే రాశాధిపతి రవి అవ్వడం వలన వీళ్ళకి గ్లోబల్గా, యూనివర్సల్గా ఆ నాలెడ్జ్ వీళ్ళకు ఉంటుంది. ప్రజలను జనరంజకంగా ఎలా పాలించాలి, ప్రకృతి, పర్యావరణము, నీరు, నిధులు, నియామకాలు, సంపూర్ణమైనటువంటి అక్షరాస్యత, సస్యశ్యామలంతో కూడుకున్న జీవన విధానాన్ని ఎలా పొందాలో సింహరాశి వారు ముందు వరుసలో ఉంటారు. అందుకే వీరు ఎక్కువ శాతంగా ఒక చిన్న కుగ్రామంలో పుట్టిన దేశ చరిత్రలో వీళ్ళ పేరు నిలబడిపోయే పరిస్థితిలో వీళ్ళు ఎదగడం జరుగుతుంటుంది. ప్రపంచ దేశాలు ఎక్కువ తిరుగుతున్నారయ్యా ఎవరయ్యా అంటే సింహరాశి జాతకులే. కనుక వారికి అద్భుతమైన యోగము 12 సంవత్సరాల తర్వాత రాజ్యస్థానంలో గురువు సంచారం చేయడం వల్ల కలుగుతుంది. ధర్మం, న్యాయం, నీతి, ఆధ్యాత్మికత, సత్ప్రవర్తన ఎవరికైతే ఉంటుందో వారికి తిరుగులేని చక్రవర్తులు సింహరాశి జాతకులు అని చెప్పి గమనించాలి. కనుక ఈ చైత్రమాస అమావాస్య రోజున మీ యొక్క జన్మ నక్షత్రం రోజున పూర్ణిమ అమావాస్య తిథుల ఎందున దూరావాయు జల ప్రయాణాలు పెట్టుకోవద్దు. కారణం ఏంటంటే ఒకవైపు అష్టమంలో కుజుడు ఉండడం వలన శరీరంలో అనారోగ్యము, అంగవైకల్యము, ట్రాఫిక్ రూల్స్ని అతిక్రమించడము, చలానాలు కట్టడం, ప్రమాదాలు పొంచి ఉన్నాయి. కనుక ఇలాంటి కాల సమయంలో మీరు గృహంలో వీలైనంత వరకు కాళభైరవ స్వామి స్మరణ, కాళభైరవ స్వామికి కేసరి లాంటి నైవేద్యంగా చేసి గోధుమ పదార్థంతో ఆహారం ఏర్పాటు చేసి సునకపు మహారాజుల గారికి నైవేద్యంగా ఏర్పాటు చేయగలిగినట్లయితే అద్భుతమైన ఐశ్వర్యం, ఆనందం మీ సొంతమవుతుంది.